ఏదైనా జరిగితే మానభంగాలు తక్కువే, రాష్ట్రం గొడవలు తక్కువే, అరాచకాలు తక్కువే, అవినీతి తక్కువే తక్కువే.
ఏదైనా జరిగితే వెళ్ళిపోతుంది. ఆ! హ్మ్. హ్మ్. అవినీతి కూడా తక్కువే. హ్మ్. మరి సూపర్ 6 అని చెప్పి సూపర్‌గా మోసం చేశారు ప్రజలను అంటున్నారు వీళ్ళంతా.
చేదు ఒకటొకటి చేస్తున్నాడు, చేస్తాడు.
ఆ! హ్మ్.
సంవత్సరం కాల ఆయన వేసింది 19లో గెలిస్తే 21లో వేసాడు.
ఆ! ఆ!
జగన్ గారు వేసింది 19లో గెలిచాడా, 21కి వేసాడు.
ఆ! 21కి ఏసాడు. అంటే 2 సంవత్సరాలయింది. 2 సంవత్సరాలకి ఏసాడు.
ఆయన 2 సంవత్సరాలకు వేసాడు. ఈయన సంవత్సరం అవ్వలేదు కదా, ఇంకా 10 నెలలు ఏమైంది.
ఆ! ఆ! హ్మ్.
చూస్తా ఈ మే నెలలో వేస్తామంటున్నారు, వేస్తాడు కూడా.
హ్మ్. హ్మ్.
అంత నమ్మకం ఉంది నమ్మిన వాళ్ళకి.
అంత నమ్మకం ఉంది. ఓకే. అంటే మరి చాలా వరకు చెప్తున్నారు గదా! ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే పథకాలనేవి సక్రమంగా వచ్చినాయి. ఈయన వచ్చిన తర్వాత పథకాలనేది అమల్లోకి రావట్లేదు అంటున్నారు గదా! మరి సక్రమంగా. దాని సంగతి ఏంటంటారు?
పథకాలు ఉన్నాయండి, పథకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పెట్టాడు, ఏదో డబ్బులు ఇచ్చాడు జనానికి, కాదంటలా.
హ్మ్. హ్మ్.
అయితే ఒక రోడ్డు బాగు చేయాల, ఒక తట్టడి మట్టి పోయేలా.
హ్మ్. ఆ!
పథకాలు అయితే ఇచ్చాడు, ఏదో అమ్మఒడని అయ్యఒడని 18 ఏళ్ళకి ఇవన్నీ ఇచ్చాడు, ఇయ్యలేదంటలా.
హ్మ్. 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 హ్మ్.
అభివృద్ధి లేదు,
అభివృద్ధి లేదు.
అభివృద్ధి లేదు.
ఆ!
పథకాలు అయితే ఇచ్చాడు, డబ్బులు తిన్నా నేను, నీకాడ 100 రూపాయలు తీసుకొని తిన్నా.
ఆ! ఆ! ఆ!
ఈ రోడ్డును పోవటానికి గతి లేదు,
ఓకే. రోడ్లు లేవంటారు.
రోడ్లు లేవు, ఒక అభివృద్ధి లేదు, ఒక మంచితనం లేదు ఆ పార్టీలో.
ఆ! ఆ! అంటే ఆయన ఉన్నప్పుడు అసలకి పేదలకు సుభిక్షంగా ఉంది. రైతులకు కూడా పంటకి మీద గిట్టుబాటు ధరలున్నాయి. ఇప్పుడు ధరలు కూడా లేవంటున్నారు గదా!
అది నో అబ్జెక్షన్, ఏం ధరలు లేవు.
ఆ! ఆ!
కాకపోతే వాళ్ళు కేంద్రం వాళ్ళు ఇయ్యలేదు కాబట్టి మిరగాయలు కొద్దిగా తగ్గింది, తగ్గిన మాట వాస్తవమే.
ఆ! ఆ! ఓకే.
ఇప్పుడు కేంద్రం కాడికి పోయాడుగా రామ్మోహన్ నాయుడు గారు, ఒప్పుకొని వచ్చాడుగా,
ఆ! అవును గదా! 11,800 ఏమో.
వేస్తాడు మామూలుగా.
ఆ!
ఆయన కూడా ఒప్పుకోండు, కేంద్ర మంత్రి కూడా వేస్తాడు, 18-17 వేలు వేస్తాడు, అనుమానం లేదు.
ఆ! 18, 17,000 ఏస్తారు. కాకపోతే కొంచెం టైం పడుతుందంటారా?
టైం పడుతుంది.
ఆ!
ఇప్పుడు ఇవన్నీ సరి చేసుకోవాలి కదా.
ఆ!
నేను ఏ విధంగా అయిద్దా ఈ వరి అయిద్దా?
హ్మ్. కాదుగా.
దానికి మందు కొట్టాలి, మందు వేయాలి, కలుపు తీయాలి, అది చేయాలి, ఇది చేయాలి, అన్నీ చేసి నీళ్లు పెట్టాలి, అన్నీ సమయాలకే 6 నెలలు పడుతుంది.
అవును.
రాష్ట్రం ఏనంటే పెద్ద రిస్క్.
అవును.
మన ఇంట్లో చేయాలంటే కనీసం 6 పిల్లలుంటే 6గురిలో ముగ్గురు సమాధానం చెప్పలేము.
ఆ! ముగ్గురికి చెప్పలేం నిజంగానే. హ్మ్.
ముగ్గురు వాళ్ళు మెదలకుండా తక్కిన ముగ్గురు చెప్పచ్చు.
హ్మ్.
వాళ్ళు కూడా కాదనుకో తల్లిదండ్రులు వెళ్ళిపోవటమే.
హ్మ్. హ్మ్. ఓకే. ఏదైనా టైం పడుతుందంటారు.
టైం పడుతుంది.
ఓకే. Thank you అండి.
ఒక సంవత్సరం అయితే సంవత్సరం ఆగినాక ఏ సూపర్ సిక్స్ చేస్తాడు, ఆయన అనుకున్న చేస్తాడు, రాష్ట్రం అభివృద్ధి జరిగిద్ది, ప్రశాంతంగా ఉంటుంది, ఇబ్బంది ఏమి లేదు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడే, ఇంజనీర్ నాయకుడు అంటే ఇంజనీర్ నాయకుడే,
హ్మ్. హ్మ్. ఓకే.
అనుభవం ఉన్న నాయకుడు అంటే అనుభవం ఉన్న నాయకుడే.
ఓకే.
నాకేం తెలుసండి, ఇప్పుడు నేను 60 సంవత్సరాలు ఉండి నాకంటే చిన్నపిల్లగాడిని తీసుకొచ్చి పెట్టు, వాడేం మాట్లాడతాడు నేనేం మాట్లాడతాను.
ఆ! ఓకే. అంతే గదా! హ్మ్. హ్మ్. అంతే గదా!
వాడు 15 సంవత్సరాల నుండి పెట్టండి, నేను మాట్లాడలేడు.
హ్మ్. వాడు అనుభవం ఉండదు అతనికి. చిన్న పిల్లోడు గదా!
అనుభవం ఉండదు, ఏది పడితే అది మాట్లాడతాడు.
ఆ! ఓకే.
అది తప్పు, మనం అనుకోవటం చాలా తప్పు.
Okay. Thank you.